Welcome to Shyam Institute. Let us start discuss about environment and sustainable development. దీన్నే మనం పర్యావరణము సుస్థిరాభివృద్ధి అంటున్నారు. మరి పర్యావరణము అనేటటువంటిది ఏంటిది? సో జనరల్గా ఎన్వైర్న్మెంట్ అంటే ఏంది, Sustainable development అంటే ఏంది? జనరల్గా విశ్వములో సౌర కుటుంబం ఉంటుంది. ఈ సౌర కుటుంబంలో నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాల్లో ఇటీవలనే ప్లూటోని తీసేయడం జరిగింది. ప్రస్తుతం 8 గ్రహాలలో ప్రాణమున్న, వాతావరణమున్న, జీవమున్న ఏకైక గ్రహము భూమి. ఇక్కడ కనిపిస్తున్నది భూమి. మరి ఈ భూమి దీన్ని ఏమంటారంటే relief features, earth relief features అంటారు. అంటే ప్రకృతి సిద్ధంగా ఈ భూ ఉపరితల ఆవరణాన్ని, ఈ భూమిని మొత్తాన్ని సహజ వ్యవస్థలుగా మనం 4 భాగాలుగా విభజించాం. అందులో ఒకటి మనకు కనిపిస్తూ ఉన్నది శిలావరణము. శిలావరణము దీన్నే లిథోస్పియర్ అంటారు. లిథోస్పియర్ గ్రీక్ భాషలో లిథో అనేటటువంటి పదం నుంచి వచ్చింది. ఇక్కడ లిథో అంటే అర్థం ఏంటంటే శిల అని అర్థం అనమాట. రాక్ అనేటటువంటి అర్థాన్ని ఇస్తుంది మీకు. ఇలా రాళ్లను అధ్యయనం చేసేటటువంటి దాన్ని లిథాలజీ అంటారు, లిథాలజీ. సో ఈ శిలావరణము, శిలా ప్లస్ ఆవరణాలు. సో ఆవరణము, పర్యా ప్లస్ ఆవరణము. ఈ ఆవరణాన్ని it can be divided 4 parts, again 1 part are there, 5 parts are there. ఇందులో మనకి ఈ శిలావరణము అనేటటువంటిది మనకు ఈ భూమి లోపల ఉంటుంది. దీన్నే ల్యాండ్ అని పిలుస్తున్నారు, ల్యాండ్ అని పిలుస్తున్నారు. దీన్నే ఉపరితలము అని పిలుస్తున్నారు. ఈ శిలావరణము అనేటటువంటిది మన భూమి కింద ఉంటుంది, భూమి కింద ఉంటుంది. సో this is one ఆవరణం, దీన్నే శిలావరణము అంటున్నారు, శిలావరణము అంటున్నారు. ఈ శిలావరణములో మనకి భూకంపాలు సంభవించవచ్చును, భూకంపాలు సంభవించవచ్చును, అగ్నిపర్వతాలు సంభవించవచ్చును, స్వరూపాలు ఏర్పడవచ్చును. పర్వతాలు కావచ్చు, ఖండాలు కావచ్చు, మరియు దానికి సంబంధించినటువంటి ఎడారులు కావచ్చు, రకరకాల ల్యాండ్ ఫామ్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఈ గర్భములో అనేకమైనటువంటి ఖనిజాలు కూడా మనకు లభ్యమవుతూ ఉంటాయి. ఇలా ఖనిజాలు కూడా లభ్యమయ్యేటటువంటి ఈ పొరను ఏమంటారు అంటే శిలావరణం, దీన్నే లిథోస్పియర్ అంటారు. రెండవ రకమైనటువంటి దాన్ని ఏమంటారు అంటే జలావరణము అంటారు. జలావరణం, దీన్నే హైడ్రోస్పియర్ అంటారు. ఇవి ఇక్కడ కనిపిస్తుంది వాటర్ కంటెంట్. Water content ఇది హైడ్రో అనగా నీరు అనే అర్థాన్ని ఇస్తుంది, నీరు అనే అర్థాన్ని ఇస్తుంది. సో దీన్నే మనం మరొక స్పియర్లో గీసాం, మరొక స్పియర్లో గీసాం, కనిపిస్తుంది. ఇగో ఇది ఒకటి ఆవరణం, దీన్ని జలావరణము అంటారు. కనిపిస్తుంది మీకు వాటర్ కంటెంట్ అనేటటువంటిది. మరి దీంట్లో ఏముంటాయి? మహాసముద్రాలుంటాయి, తర్వాత సముద్రాలుంటాయి, తర్వాత సరస్సులుంటాయి, తర్వాత చెరువులుంటాయి, తర్వాత నదులు విస్తరించి ఉంటాయి. These are water content. Water content విస్తరించి ఉన్నది. మరి మరొక అంశాన్ని కనుక మనం చూసినట్లయితే మూడవ భాగాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. This is third one. ఈ థర్డ్ వన్ వచ్చేసి మనకు వాతావరణం. వాతావరణం దీన్ని అట్మాస్ఫియర్ అంటారు. ఇక్కడ గ్రీకు భాషలో అట్మాస్ అనగా వెపర్, ఆవిరి అని అర్థం, ఆవిరి అని అర్థం. మరి ఇందులో ఏముంటాయి? దీన్ని వాతావరణము అంటున్నాం, వాతావరణము అంటున్నాం. ఈ వాతావరణంలో మనకేముంటాయి? ఉష్ణోగ్రతలు, శీతోష్ణ స్థితి మార్పులు, శీతోష్ణ స్థితి మార్పులు, పీడనము, పవనాలు, ఆర్ద్రత, అవపాతము, వర్షాలు, ఇవన్నీ విస్తరించి ఉంటాయి, ఇవన్నీ విస్తరించి ఉంటాయి. ఇలా my dear friends, దాన్ని మనం వాతావరణం అంటున్నాం. ఇలా ఎర్త్ ఉపరితలం మీద ఈ ఆవరణము అనే పదాన్ని కనుక మనం చూసినట్లయితే స్పియర్స్ అంటే ఆవరణము. There are four spheres. One is litho plus spheres, hydro plus spheres and atma plus spheres.
కాబట్టి ఒకటి శిలావరణము, శిలలను అధ్యయనం చేసే శాస్త్రము. జలావరణము, జలాన్ని అధ్యయనం చేసే శాస్త్రము. వాతావరణము, ఆవిరిని, శీతోష్ణ స్థితిని, ఉష్ణోగ్రతలను, సూర్యరశ్మిని, ఆర్ద్రత, అవపాతము తదితర అంశాలను. ఇందులో ఈ వాతావరణము శీతోష్ణ స్థితిలో మళ్ళీ లేయర్స్ ఉంటాయి. ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మీసో ఆవరణము, ధర్మో ఆవరణము, ఎక్సో ఆవరణం. ఇవి మీకు తర్వాత కాలుష్యాలలో బ్రహ్మాండంగా మీకు చూపిస్తాం. My dear friends, చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా వినండి. ఇక్కడ మొత్తం మనకి 3 ఆవరణాలు, 4 ఆవరణాలు విస్తరించి ఉన్నాయని చెప్పాం. ఈ 3 ఆవరణాల మధ్యలో చూడండి, మీకు కనిపిస్తుంది. ఈ 3 ఆవరణాల మధ్యలో చూడండి, 1 2 3 మధ్యలో చూడండి. ఆ 3 ఆవరణాల మధ్యలో నేను గీస్తున్నా చూడండి, this is, ఇగో ఇది ఈ తెల్లగా కనిపిస్తున్న చూడండి, ఈ తెల్లగా కనిపిస్తున్న చూడండి, this is ఇప్పుడు మనము పాఠము చెప్పుకునేటటువంటిది, మనము పాఠము చెప్పుకునేది ఇగో ఇక్కడ కనిపిస్తున్నది, ఇగో ఇది కనిపిస్తున్నది, this is, ఇగో ఇదండి. ఇక్కడ నేను గీసొస్తున్నటువంటి చూడండి, ఇగో మళ్ళీ గీస్తున్నాను చూడండి, ఇక్కడండి. ఈ మధ్యలో కనిపించేది, ఈ 3 ఆవరణాల మధ్యలో పైన వాతావరణం, కింద శిలావరణం, చుట్టూ జలావరణం ఉన్నది. వాటి మధ్యలో విస్తరించి ఉన్న ఆవరణాన్నే జీవావరణము అంటారు. జీవావరణము అంటారు, గుర్తుపెట్టుకోండి. వాటి మధ్యలో విస్తరించి ఉన్న ఆవరణాన్ని దీన్నే బయోస్పియర్ అంటారు, బయోస్పియర్ అంటారు. మరి ఈ బయోస్పియర్ అనేటటువంటి గ్రీకు భాషలో బయో అనేటటువంటి పదం నుంచి వచ్చింది. BIO, bio అనగా లైఫ్ అని అర్థం, లేదా జీవము అని అర్థం. జీవము అని అర్థం. అంటే జీవుల గురించి కామా జంతువుల గురించి కామా వృక్షాల గురించి వివరణ ఇచ్చేటటువంటి శాస్త్రాన్ని బయోస్పియర్ అంటారు. రకరకాల జీవజాతులు, ఫ్లోరా, ఫ్యూనా, ఇందులో జీవులుంటాయి. జీవులతో పాటు వివిధ రకాల స్పీసెస్ ఉంటాయి, వృక్షాలుంటాయి, జంతువులుంటాయి, జనాభా ఉంటుంది, సమాజం ఉంటుంది, ఆవరణం ఉంటుంది. ఇవన్నింటి కలిగి ఉన్న వ్యవస్థనే ఏమంటారు అంటే బయోస్పియర్ అంటారు. మరి గుర్తుపెట్టుకోండి my dear friends, దీనితో పాటుగా మరొక ఆవరణము విస్తరించి ఉన్నది. ఆ ఐదో ఆవరణం పేరే ఇక్కడ చెప్తున్నా చూడండి, ఏం కాదు, క్రయోస్పియర్. క్రయోస్పియర్. ఇక్కడ క్రయో అనగా లో టెంపరేచర్, అల్ప ఉష్ణోగ్రతలు. మరి ఒకటి లిథోస్పియర్, రెండవది హైడ్రోస్పియర్, మూడవది అట్మాస్ఫియర్, నాలుగవది బయోస్పియర్, ఐదవది వచ్చేసి క్రయోస్పియర్. మరి ఇక్కడ క్రయోస్పియర్ అంటే ఈ నాలుగు ఆవరణాల మధ్య అల్ప ఉష్ణోగ్రతల వలన ఏర్పడిన మంచు ప్రాంతాన్నే గుర్తుపెట్టుకోండి. ఈ మంచు ప్రాంతాన్నే ఏమంటారు అంటే క్రయోస్పియర్ అంటారు. క్రయోస్పియర్ అంటారు. ఈ మంచు ప్రాంతం అనగా దీన్నే హిమపాతాలు అంటారు. హిమపాతాలు అంటారు. వీటినే హిమానీ నదాలు అంటారు. వీటినే ఐస్బర్గులు అంటారు. ఐస్బర్గులు అంటారు. The best example ధ్రువ ప్రాంతాలు. ధ్రువ ప్రాంతాలు బెస్ట్ ఎగ్జాంపుల్ అంటార్కటికా ఖండము. అంటార్కటికా ఖండము. ఇవాళ అంటార్కటికా ఖండములో సుమారు 98% ఇలా మంచు విస్తరించి ఉన్నది. ఇలా 98% మంచు విస్తరించి ఉండడం వల్ల దాన్ని మంచు ఖండము, తెల్ల ఖండము. ఈ తెల్ల ఖండముగా ఈ భూ ఉపరితలం మీద అడిషనల్గా ఐదవ పొర విస్తరించి ఉన్న ఈ ప్రాంతాన్ని క్రయోస్పియర్ అంటారు. గుర్తుపెట్టుకోండి. There are 5 spheres are there. One is lithosphere, second one is hydrosphere, third one is atmosphere, fourth one is biosphere, fifth one is cryosphere. Litho means శిలలు కింద, హైడ్రో మీన్స్ జలం, మన చుట్టూన్న చెరువులు, సముద్రాలు, అట్మాన్ మీన్స్ ఆవిరి, ఆర్ద్రత, అవపాతం, వర్షాలు, పైనుంటుంది మేఘాలు. మరి మధ్యలో ఉండేటటువంటిది బయోస్పియర్, జనాభా, సమాజం, జాతులు, జంతువులు, వృక్షాలు, ఇవన్నీ కలిస్తే బయోస్పియర్ అవుతుంది. వీటన్నింటి మధ్యలో వాతావరణ ప్రక్రియ ద్వారా దాగి ఉన్న మంచు కొండలను, మంచు ప్రాంతాలను, హిమానీనద ప్రాంతాలను, ఐస్బర్గ్స్ను, ఇలాంటి వాటిని క్రయోస్పియర్ అంటారు. ఇలా మనకు మొత్తం 5 స్పియర్స్ ఉన్నటువంటి అంశం మనకు తెలిసింది.